నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల్ని భీమసభ అంటారండి. ఈరోజు మనం ఈ భీమసభలో ఉన్న ఆశ్లేష నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు గ్రహదోషాలు పోవడానికి దర్శించుకోవాల్సిన జీమామిడాడ గ్రామంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. ఇక్కడ స్వామివారు శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. ఈ గొల్లల మామిడాడ క్షేత్రం ద్రాక్షారామ క్షేత్రానికి ఉత్తర దిశగా సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. రామచంద్రపురం సామర్లకోట రోడ్డు మార్గంలో గొల్లల మామిడాడ జంక్షన్ ఉంటుంది. ఆ జంక్షన్కి ఈశాన్య దిశగా సుమారు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో మామిడాడ గ్రామం చెరువు ఉంటుందన్నమాట. ఈ ప్రాంతాన్ని ఇప్పుడు శివారు లక్ష్మీనరసాపురం అంటారు, అంటే ఎల్లన్పురం అని పిలుస్తారనమాట. ఈ మామిడాడ గ్రామం చెరువుకు ఎదురుగానే శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి ఆలయం ఉంటుంది. స్థానికులు దీన్నే పాటిమీద శివాలయం అని పిలుస్తూ ఉంటారు. ఆశ్లేష నక్షత్రం నాలుగవ పాదం మీది జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరుని బట్టి వచ్చే నక్షత్రమైనా సరే ఇక్కడ స్వామిని దర్శించుకొని, ఈ నక్షత్రం కర్కాటక రాశికి సంబంధించిన నక్షత్రం కాబట్టి కర్కాటక రాశికి సంబంధించిన ఆలయమైన రామచంద్రపురం దగ్గరున్న వెల్లలో ఉన్న ఆలయాన్ని దర్శించుకుని తర్వాత ద్రాక్షారామం భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే మీకున్న గ్రహదోషాలు పోతాయని భీమఖండంలో చెప్పబడి ఉందండి. ఈ గుడి ఆవరణలో కూడా మీకు భీమఖండం బోర్డు పెట్టారు, మీరు అది కూడా చూడొచ్చు. ఎంట్రన్స్లోనే పెట్టారనమాట. ఈ ఆలయం చాలా ప్రాచీనమైంది. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఈ నక్షత్ర పాద శివాలయాలన్నీ కూడా ఇంచుమించు చాలా పురాతనమైనవండి. మళ్ళీ తర్వాత తిరిగి అన్నిటినీ తిరిగి నిర్మించడం జరిగిందనమాట. ఈ ఆలయ ప్రాంగణంలో ప్రధాన ఆలయం తూర్పుముఖంగా ఉంటుంది. ఆలయ ప్రవేశం గాలి గోపురం కింద నుంచి జరుగుతుందనమాట. ఇక్కడ స్వామివారికి ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు, శాంతులు కూడా నిర్వహిస్తూ ఉంటారండి. స్వామివారి కళ్యాణం మాఘ బహుళ ఏకాదశి నాడు జరుగుతుంది. మహాశివరాత్రి నాడు చాలా విశేషంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. దేవస్థానం వారు లక్షపత్రి పూజ కూడా నిర్వహిస్తూ ఉంటారు. అర్ధరాత్రి లింగోద్భవం కార్యక్రమం కూడా చాలా వైభవంగా జరుపుతారు. మహాశివరాత్రి సందర్భంగా నాలుగు జాములు కూడా ఆలయ దర్శనం జరుగుతూ ఉంటుంది. మహాశివరాత్రి నాడు సాయంత్రం రథోత్సవం చాలా వైభవంగా జరుగుతుందన్నమాట. ఇక్కడ గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులు కూడా చాలా బాగా జరుగుతాయి. కార్తీక మాసంలో విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం జరుపుతారు. ధనుర్మాసం కూడా గ్రామ ఊరేగింపు చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శివయ్య రజతాకృతి ఇక్కడ ప్రత్యేకత అండి. అభిషేకాలు ముగించిన పిమ్మట శివలింగానికి రజతాకృతిని అమరుస్తారు. చాలా చక్కగా ఉంటుంది చూడడానికి.
ఈ గొల్లల మామిడాడ క్షేత్రంలో ఇంకో ప్రత్యేకత కూడా ఉందండి. ఇక్కడ శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం చాలా ప్రత్యేకమైంది. అందులో అద్దాల మేడ తప్పకుండా చూడవలసిన ఒక మంచి విశేషమైందనమాట. మీరు ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు ఈ అద్దాల మేడ కోదండరామస్వామి ఆలయం కూడా తప్పకుండా విజిట్ చేయండి. ఆశ్లేష నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు పుట్టినరోజులు, పెళ్లి రోజులు అలాంటి సందర్భాల్లో కూడా ఇక్కడ అభిషేకాలు, పూజలు చేయించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఆశ్లేష నక్షత్రం నెలలో ఒకసారి వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు చేయడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఇక రవాణా సదుపాయాలకు వస్తే రామచంద్రపురం బస్ స్టాండ్ నుంచి సామర్లకోటకి బస్సులు ఉంటూ ఉంటాయండి. ఈ బస్ సర్వీసులు గొల్లల మామిడాడ, బిక్కవోలు మీదుగా ప్రయాణం చేస్తాయి. గొల్లల మామిడాడ జంక్షన్ నుంచి ఈ పాటిమితి శివాలయానికి ఆటోలు దొరుకుతాయి అన్నమాట. కాకినాడ నుంచి వెళ్ళేలా ఉంటే కాకినాడ గొల్లల మామిడాడ ఆటోలు ఇంద్రపాలెం పెదపూడి మీదుగా ఉంటాయి. పెదపూడి తర్వాత దొడ్డు ముసలం గుడి వస్తుంది. దీని తర్వాత పాటిమితి శివాలయం జంక్షన్ వస్తుంది. ఇక్కడ నుంచి చాలా దగ్గరలోనే ఇప్పుడు మనం చూసే శివాలయం మీకు కనిపిస్తుంది. మీకు భీమసభ నమూనా శివలింగం పైన ఐ కార్డ్స్లో ఇస్తున్నానండి. భీమసభ అంటే ఏంటో మీకు క్లియర్గా తెలిస్తేనే మీకు ఈ ఆలయాల యొక్క విశిష్టత కూడా అర్థమవుతుంది. ప్రతి వీడియోలను పైన ఐ కార్డ్స్లో ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటే అనిపిస్తే తప్పకుండా షేర్ కూడా చేయండి. రేపు మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.